ఈ రంజాన్ ఉపవాసాల్లో ఈ తరావీ నమాజులు చదువుతూ చదువుతూ ఈ నోటిని కంట్రోల్ చేయాలి. సమస్త దరిద్రాలకి మూల కారణం నాలుక. ఇది నా మాట కాదు, హదీస్ ఇది. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అత్యధికంగా ఆడవాళ్ళు నరకంకి వెళ్ళేది రెండే రెండు కారణాలు అన్నారు. నేను ఎక్కువగా చూశాను నరకంలో ఆడవాళ్ళని, రెండు కారణాల వల్ల ఆడవాళ్ళు ఎక్కువగా నరకంలో ఉన్నారన్నారు. ఒక కారణం ఏంటంటే భర్త ఎంత ఉపకారం చేసినా కృతజ్ఞత చెప్పరు. భర్త ఎంత ఉపకారం చేసినా కృతజ్ఞత ఉండదు. నాన్న అన్నీ చేస్తాడు, అన్నీ చేస్తాడు. ఎప్పుడో కోపం వచ్చినప్పుడు అమ్మ నాకు నీ ఇంటికి వచ్చాక మనశ్శాంతి ఎక్కడుంది అంటది. కథం మొత్తం వాళ్ళిద్దరికీ డిషుం డిషుం. ఈలోపు సైతాన్ వచ్చేస్తాడు కదా మధ్యలో. అందుకోసం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నా శుక్రి, నా శుక్రి అంటే అవిధేయత పదాలు ఎప్పుడు కూడా ఆడవాళ్ళు వాడకూడదు. రెండోది హదీసులు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే ఆడవాళ్ళు ఎక్కువగా లానత్ అంటే శాపనార్థాలు పెడతారు. ఏం పెడతారు? నువ్వు నాశనం అయిపోతావురా, నువ్వు మట్టి కొట్టిపోతావురా, నువ్వు సర్వనాశనం అయిపోతావురా, నేను రంజాన్ సాక్షిగా చెప్తున్నాను రా అంటాడకూడదు. శాపాలు పెట్టకూడదు. ఏమైనా బాగా మీ మీద దౌర్జన్యం చేశారా, అన్యాయం చేశారా, అల్లాతో చెప్పండి అంతే. అల్లా నేను ఎవరికి అన్యాయం చేయట్లేదు, నేను ఎవరిని బాధ పెట్టలేదు, నన్ను వాళ్ళు చాలా బాధ పెడుతున్నారు, నువ్వు చూసుకో, నేనేమన్ను. ఆయనతో చెప్పామనుకో, ఆయన కొట్టాడంటే సౌండ్ ఉండదు, కానీ దెబ్బ మాత్రం గోప పగిలిపోద్ది. మనం వాళ్ళకి చెప్పుకుంటాం ఏం లాభం? కొద్దిమంది ఏం చేస్తారో తెలుసా, అల్లాకి చెప్పడం మానేసి మా వదినుందే చండాలం అది అని వేరే వాళ్ళ దగ్గర చెప్తారు. మా అత్తగారు ఉందే దానంత మూర్ఖురాలు ఎవరు లేరు వేరే వాళ్ళ దగ్గర చెప్తారు. దీనివల్ల ఏమవుద్దంటే ఆ విన్నవాళ్ళు మంచోళ్ళైతే పర్లా, ఏళ్ళ గనక ఆ గొడవను పెంచేవాళ్ళు ఆ తుక్కులో నిప్పెట్టే రకాలనుకో, ఇదెలా వాళ్ళకి అంటించేస్తారు. అందా అది అంటే అది మామూలు శాడిస్ట్ కదా, అది మా ఊరు రావడమే దరిద్రం మాకు అంటారు వీళ్ళు. అక్కడ గొడవలు పెరుగుతాయి. ఈ రోజున అత్యధికంగా ఆడవాళ్ళు ఇస్తిమాలు ఆగిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఈ గొడవలే. ఒకలంటే ఒకరికి పడవు. అబ్బే కొద్దిమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే సొంత తోటి కోడలు కొద్దిగా బాగుందంటే చూడలే చచ్చిపోద్ది. ఇదేం కర్మ అర్థం కాదు. సొంత తోటి కోళ్ళే, సొంత తోటి కోళ్ళు అంటే తెలుసా? ఇప్పుడు నా భార్య ఉందా, మా తమ్ముడు భార్య ఉందా, వాళ్ళిద్దరు సొంత తోటికోళ్ళు, తోటికోళ్ళు అంటారు. ఈ తోటికోళ్ళు ఒకటి బాగుందనుకో, ఒక ఆవిడ బాగుందనుకో, ఒక ఆవిడ బాగాలేదనుకో, ఆ బాగున్న దాన్ని చూసో నలిగిపోతుంటది ఈవిడ. అమ్మ ఎందుకు నలిగిపోవడం? దువా చేయి, అల్లాతో అడుగు, అల్లాతో వేడుకో, ఎలా వాళ్ళని బాగానే కరుణిస్తున్నావు, వాళ్ళకి అన్ని ప్రసాదిస్తున్నావు, మాకు కూడా నీ దయతో ప్రసాదించాలా, ఎదుటి వాళ్ళ ముందు చేయి చాపకుండా రక్షించాలా అని చెప్పి అల్లాతో వేడుకోవడం మానేసి వాళ్ళని చూసి కుళ్ళిపోతే ఏమొస్తుంది? బీపీ షుగర్లు తప్ప.
రోగాలు పెరిగి ఇంకా తొందరగా చచ్చిపోతారు. టెన్షన్ ఎక్కువైపోయి అది బాగుంది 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 అది బాగుంది బాగుంది, బీపీ పెరిగిపోద్ది. అది బాగుంది బాగుంది బాగుంది, షుగర్ పెరిగిపోద్ది, చచ్చిపోతావు తొందరగా. అందుకే అసూయ కోసం అందుకే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అసూయ ఎలాంటి దరిద్రం అంటే మీ పుణ్యాలు ఎలా ఖతం చేసేస్తుంది అంటే, పుణ్యాలు ఎలా అంతం చేసేస్తుంది అంటే, ఎలాగైతే ఎండిపోయినటువంటి కట్టెను అగ్ని కాల్చేస్తుందో ఇతరుల మీద పడే మీ అసూయ మీ పుణ్యాలు నాశనం చేసేస్తుంది అన్నారు. అందుకే అసూయ పడకూడదు. ఎవరైనా బాగున్నారా, అల్హమ్దులిల్లా, అల్లా దయలో బాగున్నారండి, అల్లా దయ అంతే. ఎవరైనా మనకన్నా ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నారా, అల్హమ్దులిల్లా, మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలండి. ప్రవక్త వారు హదీసులు ఏం చెప్పారు? మీరు ఎదుటి వాళ్ళ యొక్క మంచి కోసం దువా చేస్తే మీకోసం దైవదూతలు దువాలు చేస్తాయి. మన ఎదుటి వాళ్ళ మంచి కోసం దువాలు చేస్తే మన కోసం ఎవరు దువాలు చేస్తారు? దైవదూతలు దువాలు. దానికోసమే సోదరీమణులారా, ఈ రమజాన్లో ఈ నాలుకను మనం అదుపులో ఉంచుకోవాలి. ఎందుకని రమజాన్ అనేది ఒక ట్రైనింగ్ నెల. ఈ ట్రైనింగ్ లో మనం నాలుకను కంట్రోల్లో పెట్టేసాం అనుకోండి, మిగతా నెల ఈజీ. ఇక్కడ అలవాటు అవుద్ది కదా. ఇప్పుడు ఈ నెల అలవాటు అయిపోతే మిగతా నెలలో కూడా ఈజీ అవుద్ది. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, మీరు ఎదుటి వాళ్ళ యొక్క జీవితంలో జరిగిన పొరపాట్లను వేరే వాళ్ళ దగ్గర చెబుతూ ఉంటే వాళ్ళ పుణ్యాలు, ఇప్పుడు ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కాదు, మీరు చిన్నపిల్లలు కదా. ఉదాహరణకి నీ గురించి ఈ అమ్మాయి వేరే వాళ్ళ దగ్గర చెడు చెప్తుంది ఉదాహరణకి, అప్పుడు ఈ అమ్మాయి పుణ్యాలన్నీ అల్లా నీకు ఇచ్చేస్తాడు, నీ పాపాలన్నీ ఈ అమ్మాయికి వేసేస్తాడు. మనకు అవసరమా? మనకు అవసరమా? మనం చేసిన పుణ్యాలే అంతంత మాత్రం, మళ్ళీ ఆ పుణ్యాల్ని వాళ్ళ గురించి చెప్పుకుని ఎందుకు పాడు చేసుకోవడం అవసరం లేదు కదా. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో కూడా మన నాలుకను చాలా అదుపులో ఉంచుకోవాలి ఈ రమజాన్ నెలలో. అతి ముఖ్యంగా సోదరీమణులారా, సోదరులారా, ఈ రమజాన్లో ఒకటి ఉపవాసాలు చెప్పాను, రెండు తరావీ చెప్పాను, మూడు నాలుగు అదుపులో ఉంచుకోవాలి చెప్పాను, నాలుగోది మనకి ఎంత స్తోమత ఉంటే, ఎంత శక్తి ఉంటే అంత మనం మస్జిద్ కోసం డబ్బులు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలి. దేనికోసం? మస్జిద్ కోసం. ఈ రోజున మస్జిద్ కోసం డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు చాలా తక్కువ, సమాజంలో చాలా కరువు అయిపోయారు. డిబ్బీలో 10 రూపాయలు వేయడానికి కూడా తెచ్చుకోవడానికి కూడా మర్చిపోయాను రా అనే రకాలు అయిపోయారు ఈ రోజున. ఎందుకని డిబ్బీలో డబ్బులు? ఏ కరెంటు బిల్లుకో అంతే కదా. మహా అయితే వారానికి 10 రూపాయలు వేస్తే నెలకు 40 రూపాయలు, ఒక 10 మంది వేస్తే 400, కరెంటు బిల్లు తప్ప ఇంక దాంతో ఏమైపోయేది లేదు అక్కడ. ఆ డిబ్బీలో డబ్బులు వేయడానికి కూడా కొద్దిమంది బాధ.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో విన్నపం ఏమిటంటే, కేవలం రమదాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి, బాగా నేర్చుకోవాలి, ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే, వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకి ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు. మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.